Hi, welcome to Telugu journalist channel. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మన తెలుగు journalist ఛానల్ని Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి ఒక కామెంట్ అనేది చేయండి. మీ ఫ్రెండ్స్కి ఇతర సోషల్ మీడియా గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఈరోజు jagan పార్టీకి సంబంధించినటువంటి ఒక మెయిన్ ఇంపార్టెంట్ వీడియోతో నేను ఈ చేస్తున్నాను, ఇప్పుడు చేస్తున్నాను, వీడియో చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో jagan పార్టీకి మంచి రోజులు వస్తున్నాయా అన్న యాంగిల్లో నేను ఈ వీడియో చేస్తున్నాను. వైసీపీ అధినేత jagan ఎక్కడికి వెళ్ళినా కానీ, పర్యటనకు వెళ్ళినా కానీ విపరీతంగా జనం అయితే వస్తున్నారు. వాళ్ళు కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, నేతలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, లేదంటే కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత అయినా వచ్చి ఉండొచ్చు, కాదంట్లా. కానీ ఎవరైనా సరే jagan పర్యటనలో జనం మాత్రం విపరీతంగా వస్తుండటంతో వైసీపీ పార్టీ నేతల్లో వైసీపీ నేతల్లో ఉత్సాహం అనేది పెరుగుతుంది బాగా. jagan ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత జరిపిన పర్యటనలన్నింటిలో కూడా దాదాపు అన్నీ కూడా సక్సెస్ అయినాయి. ప్రాంతాలతో సంబంధం అనేది లేకుండా సక్సెస్ కావడంతో వైసీపీ నేతల్లో తిరిగి ఉత్సాహం అయితే కనిపిస్తుంది. jagan ఏడాది కాలం నుంచి దాదాపుగా రాయలసీమ, ఉత్తరాంధ్ర, తర్వాత కోస్తాంధ్రలోని అనేక ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. తిరుపతి, కడప, అనంతపురం, ఇంకా కర్నూలు, రాయలసీమ, ఇలా విశాఖ, శ్రీకాకుళం ఉత్తరాంధ్రలో, తర్వాత తెనాలి, పొదిలి వచ్చేసరికి కోస్తాంధ్ర జిల్లాలో ఇలాంటి పర్యటనలన్నీ చేశారు. ఇప్పటివరకు jagan పర్యటించినటువంటి అన్ని అన్ని చోట్ల కూడా, అన్ని ప్రాంతాల్లో కూడా జనం అనేది పోటెత్తారు. మనం ఇంతకుముందు కూడా ఒక ఐటమ్ ఇచ్చాం, దానికి మంచి మీరు వీడియో ఇచ్చాను నేను, దానికి మంచి ఆదరణ ఇచ్చారు. మీ అందరికీ కూడా చాలా thanks. ఉన్నది ఉన్నట్టు చెప్తాను నేను, అంతే. దానికి వేరే పార్టీకి లేకపోతే ఇది అని కాదు నాది. జన సమీకరణ చేయటానికి వా జన సమీకరణ చేస్తే వచ్చారా అని చెప్పుకోవడానికి కూడా వీలు లేదు. ఎందుకంటే వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. అధికార పక్షంలో ఉన్నప్పుడు ఏమైనా డబ్బులు ఖర్చు పెట్టారు, వచ్చారు జనం అని అనుకోవచ్చు. కానీ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. అయినప్పటికీ కూడా జనం జనం అని బాగా విపరీతంగా వస్తుంటుంది చూస్తుంటే. ఇంకో ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ వచ్చే ఎన్నికల్లో బల ప్రదర్శన చేయాలని చెప్పేసి ఎవరైనా అనుకుంటున్నారా jagan కోసం అని అనటానికి లేదు, ఇంకా టైం ఉంది, నాలుగేళ్ళు టైం ఉంది. చాలా వరకు jagan కోసం వచ్చిన వాళ్ళే వాళ్ళంతా అని చెప్పేసి, మమ్మల్ని చూసి కాదు jagan కోసం వచ్చారు వాళ్ళంతా అని చెప్పేసి వైసీపీ నేతలే చెప్పుకుంటున్నారు. ఆ జనానికి మేము ఎలాంటి వెహికల్స్ ఏర్పాటు చేయలేదు, మందు లేదు, బిర్యానీ లేదు, డబ్బులేమి ఇవ్వలేదు మేము, ఇంకా ఎలాంటి సౌకర్యాలు ట్రాక్టర్లు కానీ లారీలు కానీ బస్సులు కానీ ఏం పెట్టలేదు. అయినప్పటికీ కూడా ఇంత జనం వస్తుంటే వైసీపీ నేతల్లో సంతోషం అనేది కనిపిస్తుంది. ప్రజల్లో వచ్చిన మార్పుకు ఇది సంకేతం అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఇంకా jagan వస్తున్నారని తెలిసి తమని ఆహ్వానించకుండానే పత్రికలలోనూ, తర్వాత టీవీలలో, వాటిలలో, ఇట్లా మాలాంటి సోషల్ మీడియాలలో చూసి వస్తున్న వాళ్ళే ఎక్కువగా కనిపిస్తున్నారు. పలానా రోజు వాళ్ళ జల jagan పర్యటన అక్కడ ఉంది అంటే పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నారు. ఈ జనం వల్ల వైసీపీలో ఇంకొక మార్పు కూడా కనిపిస్తుంది. అది చాలా చాలా కీలకమైనటువంటి మార్పు నేను చెప్పబోయే అంశం. ఇప్పుడు వైసీపీ అధినేత jagan పర్యటనకు జనం పోటెత్తుతుండటంతో ఇప్పటిదాకా వైసీపీకి గుడ్ బై చెప్పి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మూడు పార్టీలు ఏదేంట్లో దాంట్లో జాయిన్ అయిపోదామని చెప్పేసి అనుకున్నారు చాలామంది. ఓడిపోయిన తర్వాత చాలామంది వెళ్ళిపోయారు, దాంట్లో jaganతో ఇది విభేదించి వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు ఆ వలసలకు అడ్డుకట్ట అనేది పడింది. ఆ జంపింగ్స్ అనేవి చాలా వరకు తగ్గిపోయినాయని చెప్పుకో చెప్పుకోవచ్చు.
వచ్చే ఎన్నికల్లో తిరిగి వైసీపీ అధికారంలోకి వస్తుంది అన్న ఒక ఇదైతే ఒక నమ్మకం అయితే ఉంది. అందుకనే వాళ్ళందరూ కూడా వైసీపీ నేతలందరూ కూడా పోదాం అనుకున్న వాళ్ళందరూ కూడా మొత్తం కూడా ఆగిపోయారు. ముఖ్యంగా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి తెనాలిలో జనం అంతమంది వచ్చారో చూడండి. ఇక తర్వాత పొదిలి పొగాకు రైతుల పరామర్శకు వచ్చినప్పుడు జనం వచ్చారు. అలాగే jagan హెలికాప్టర్ దగ్గర నుంచి యువకులు, మహిళలు, రైతులు అందరూ కూడా బాగా స్వాగతం పలికారు. అన్ని వర్గాల వాళ్ళు అక్కడ కనిపించారు. ఇక బుధవారం నాడు సత్తెనపల్లిలో కూడా జనం ఎవరూ పిలవకుండానే భారీగా తరలి వచ్చారు. ఈ జనాదరణ చూసి వైసీపీ నేతల్లో ధీమా ఎలా ఉందంటే, ఎప్పుడు ఎన్నికలు జరిగినా సరే మనది విజయము, తప్పకుండా మాకే విజయం, మేమే విజయం సాధిస్తామన్న నమ్మకం అయితే ఉన్నది. ఇక్కడ ఇంకొక మాట చెప్పుకోవాలి మనము. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి chandrababu నాయుడు అనేక కార్యక్రమాలు నిర్వహించారు. అనేక నినాదాలు, ఏదో ఒక నినాదం తీసుకొని ఆ నినాదానికి తగ్గట్టుగా ఒక మీటింగ్ పెట్టడమో లేకపోతే లేకపోతే ఏదో ఒక ఇదైతే కార్యక్రమం అయితే నిర్వహించారు. వాటికి కూడా జనం బాగానే హాజరయ్యారు. ఒంగోలులో పెట్టినటువంటి మహానాడు కూడా సూపర్ సక్సెస్ అనేది అయింది అప్పట్లో. అప్పుడే టీడీపీకి విజయం ఖాయమైందని చెప్పేసి వాళ్ళందరూ కూడా కేడర్లో నమ్మకం అనేది కనిపించింది. ఆ తర్వాత కందుకూరు, గుంటూరు వంటి సభల్లో తొక్కిసలాట్లో జనం మరణించినా సరే ఎవరు కూడా వెనక్కి తగ్గలేదు. అదే నమ్మకం ఇప్పుడు వైసీపీ క్యాడర్లో కూడా కనిపిస్తుంది. నిన్న దురదృష్టవశాత్తు ఇద్దరు చనిపోయారంటున్నారు. చాలా బాధాకరమైన విషయం. అది ఎవరు కావాలని చేసింది కాదు, సరే జరిగింది, ఎట్లా జరిగిపోయింది. కాబట్టి అందుకే మనం వెళ్ళేటప్పుడు కూడా మనం మనవంతు మనం కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. jagan కోసం చూడటానికి వెళ్ళినా కానీ మనం కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకొని వెళ్ళడం అనేది చాలా ముఖ్యం అనమాట. ఇక ఈ మధ్యకాలంలో ఈ జనాన్ని చూసిన తర్వాత వైసీపీ క్యాడర్, మొన్నటిదాకా వైసీపీ క్యాడర్ కాదు, Y C P social media Y C P social media కొంచెం స్తబ్దుగా ఉండేది. కొంతమంది మీరు కేసులు కూడా అయినాయి కాబట్టి కొంచెం స్తబ్దుగా ఉండేది. అప్పుడు ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా కూడా చాలా యాక్టివ్గా కనిపిస్తుంది. రెండు మూడు నెలల కంటే ముందు ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ నెల నుంచి, జూన్ నెల నుంచి నాకైతే యాక్టివ్గా కనిపిస్తుంది. ఇక జనం రాకను చూసినటువంటి వైసీపీ నేతలు మమ్మల్ని అరెస్ట్ చేసుకుంటారు, ఏం చేసుకుంటారో చేసుకోండి, మేమైతే తగ్గేదే లేదని చెప్పేసి వాళ్ళు సవాల్ కూడా విసురుతున్నారు. వచ్చే వచ్చేది మేమే, అధికారంలోకి వచ్చేది మేమే అని చెప్పేసి వాళ్ళు అలా భావించడం వల్లే ఇలాంటి సవాళ్ళు అయితే విసరగలుగుతున్నారు. అటు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా అదే మాట మాట్లాడుతున్నారు. అదే ధీమాగా ప్రభుత్వానికి సవాళ్ళు అయితే విసురుతున్నారు. పోలీస్ అధికారులకు కానీ అధికారులకు కానీ అదే సవాల్ అయితే చేస్తున్నారు. మొత్తం మీద ఏపీ అసెంబ్లీ ఎన్నికలకి ఇంకా నాలుగేళ్ళు అయితే టైం ఉంది. కానీ అంతకు ముందే నాలుగేళ్ల ముందే వైసీపీలో అయితే మంచి జోష్ అనేది కనిపిస్తుంది. దాంతో ఫ్యాన్ పార్టీ నేతలు కూడా బాగా యాక్టివ్ అయ్యారు, జనంలో బాగా తిరుగుతున్నారు. ఈ వీడియో నచ్చితే మీకు మీ అదర ఇతర సోషల్ మీడియా గ్రూపులలో మిగతా వాటిలలో కూడా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ గ్రూపులలో కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి వీడియోలు ఇవ్వడానికి నాకు అవకాశం ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దీన్ని లైక్ చేయండి. లైక్ చేసి మీరు ఒక కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.